కింద వేలాడి ఉంటాయి అన్నమాట బీడ్స్ తో, పూసలతో ఇలా మొత్తం డిజైన్ ని హైలైట్ చేస్తారు చూడండి.
ఎస్,
డిజైన్ ఇంత హైలైట్ గా కనిపిస్తుంది, వేర్ చేస్తే ఇంకా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. Yes
different different blouse కి ఈ థ్రెడ్ వీవింగ్ కి శారీ కలర్ కూడా మీరు మ్యాచ్ చేసుకొని కూడా ఈ బ్లౌజ్ పర్చేస్ చేసుకోవచ్చు. మొత్తం పూసలు చూడండి, పూసలు అండ్ గోల్డ్ పూసలు, థ్రెడ్ వీవింగ్ మొత్తం ఇలా హైలైట్ అవుతుంది.
yes ఓకే
ఇది మొత్తం హ్యాండ్ కి వస్తుంది. కంప్యూటర్ వర్క్ లోని హెవీ వర్క్ లోని ఇది ఒక డిజైన్.
ఓకే
హ్యాండ్స్ మొత్తం ఇలా వస్తుంది, back neck మొత్తం ఇలా వస్తుంది, మొత్తం హెవీ వర్క్.
yes ఇది హ్యాండ్ మేడం, ఇది ఓకే,
ఇది మొత్తం హ్యాండ్ కి వస్తుంది చూడండి. మొత్తం ఇది వచ్చేసి back neck,
back neck. Okay, nice.
heavy design. మొత్తం బ్లౌజ్ ఇలా ఉంటుంది. మీరు డౌట్ ఏం పడిన అవసరం లేదు, వన్ మీటర్ క్లాత్ ఉంటుంది ఖచ్చితంగా.
ఇది ఈ రెండు. హాయ్, హలో, నమస్తే, అదా, welcome back to Y F T Telugu Vlogs. ఈ రోజు మనం భాను కలెక్షన్స్ లో ఎపిసోడ్ టూ. మనం నిన్న నిన్న చేసిన వీడియోలో మనము వాళ్ళ దగ్గర ఉన్న వెరైటీస్ ఆఫ్ శారీస్ చూపించాము. ఈ రోజు బ్లౌజెస్ కానీ, డ్రెస్సెస్ కానీ, చిన్న పిల్లల డ్రెస్సెస్ కానీ, మగ్గం వర్క్స్ కానీ, ఎలాంటి వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజెస్ వాళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు వ్యూవర్స్ అని చెప్పి మనం ఈ రోజు అయితే చూపించగలుగుతాము. ఇప్పుడైతే మనం భాను కలెక్షన్స్ లో ఉన్నాము, చూద్దాం వాళ్ళ దగ్గర ఎలాంటి వెరైటీస్ ఉన్నాయో. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం చూపించండి, ఈ రోజు మీ దగ్గర ఎలాంటి టైప్ ఆఫ్ బ్లౌజెస్ అంటే ఎంబ్రాయిడింగ్ సంబంధించింది కానీ, లేదంటే మగ్గం వర్క్ సంబంధించింది కానీ, డ్రెస్సెస్ కానీ, ఎలాంటి టైప్స్ ఆఫ్ ఉన్నాయి మేడం మీకు?
ఎస్, ఆల్ టైప్స్ మా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే
ఎంబ్రాయిడరీ వర్క్ లో వచ్చేసి టూ షేడెస్ కట్ వర్క్స్ అలాంటివి కూడా మా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే,
ఇక్కడ వచ్చేసి మేము హాఫ్ పట్టు క్లాత్ మీద ఎంబ్రాయిడరీ వర్క్ వేపించి మేము హోల్సేల్ రేట్ కి సెల్ చేస్తున్నాం. ఇక్కడ మగ్గం వర్క్ లో కూడా హెవీ డిజైన్, సింపుల్ డిజైన్, అలా చాలా వెరైటీస్ బ్లౌజెస్ మా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
సేల్ చేస్తాం. ఓకే
దాంట్లో డిజైన్ మీరు వచ్చి చూసుకోవచ్చు, లేదు చూసుకోలేమన్న వాళ్ళు కూడా ఫోటో మేము ప్రొవైడ్ చేస్తాము, విత్ క్లారిటీతో మీకు సెండ్ చేస్తాము.
ఓకే ఓకే.
హెవీ డిజైన్ ఉంటుంది, అన్ని పూసలు కలిసి ఉంటాయి. డిజైన్ ని బట్టి కాస్ట్ ఉంటుంది.
ఇక మా వ్యూవర్స్ ఇప్పుడు మీ దగ్గర ఎలాంటి కలెక్షన్స్ చూపించండి.
ఎస్, ఫస్ట్ వచ్చేసి మా దగ్గర ఎంబ్రాయిడరీ వర్క్ చూడండి. ఇది బ్లౌజ్ వచ్చేసి మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ డిజైన్.
ఓకే,
ఇది దీని స్పెషల్ ఏమంటే కట్ వర్క్. ఇప్పుడు ఎక్కువగా ట్రెండింగ్ గా ఉండేది వచ్చేసి కట్ వర్క్. ఈ కట్ వర్క్ డిజైన్ తోనే మనం బ్లౌజ్ స్టిచ్ చేసుకోవాలి.
ఎస్
దీంట్లో వచ్చేసి సిల్వర్, గోల్డ్ అండ్ స్టోన్ ఈ మూడు కలిసి ఇట్లా లీఫ్ అండ్ ఇట్లా ఫ్లవర్స్ తో ఇది హైలైట్ చేసినారు బ్లౌజెస్.
ఎస్
ఈ మీకు క్లాత్ కూడా డౌట్ ఉండొచ్చు, క్లాత్ ఎలా ఉంటుందో, లో క్వాలిటీ ఎలా ఉంటుందేమో అని. కానీ ఈ క్లాత్ వచ్చేసి బయట one meter three hundred three fifty above cost ఉంటుంది.
ఎస్
మేము విత్ క్లాత్ అండ్ డిజైన్ మొత్తం మీకు వేసి హోల్సేల్ రేట్ కే ప్రొవైడ్ చేస్తున్నాం.
ప్రొవైడ్ చేస్తాం.
మొత్తం డిజైన్ ఎలా ఉంటుందో చూద్దాం.
ఇది వచ్చేసి నెక్, back side neck.
ఇది Okay okay
ఈ నెక్ డిస్టెన్స్ కూడా టెన్ ఇంచెస్ ఉంటుంది. ఇక్కడ చూడండి హెవీ వర్క్ ఉంటుంది బ్యాక్ సైడ్ మొత్తం.
ఓకే
మళ్ళీ మీ కింద మీకు ఏమన్నా స్పేస్ ఖాళీగా డిజైన్ ఇది అనిపించకుండా చిన్న చిన్న ఫ్లవర్స్ అండ్ దాని మధ్యలో స్టోన్ తో హైలైట్ చేసినాం.
ఫ్లవర్స్ ఇచ్చారు. Yes, back side.
ఇది వచ్చేసి బ్యాక్ సైడ్. ఇది వచ్చేసి ఫ్రంట్ సైడ్ వస్తుంది.
Okay okay okay
ఒక సైడ్ మనము శారీ పల్లో వేసుకుంటాము, ఒక side ఖాళీగా ఉండకూడదని ఇక్కడ ఇదింత చిన్న డిజైన్ ఫ్రంట్ సైడ్ వచ్చేలాగా కవర్ చేసినాం.
yes, cover చేసాం.
మొత్తం హ్యాండ్ వర్క్ వచ్చేసి హ్యాండ్ కి వచ్చేసి మొత్తం ఫుల్ హ్యాండ్ కి ఇలా డిజైన్ వస్తుంది.
Okay okay
ఇది హ్యాండ్ కి ఇలా ఫుల్ వర్క్ వస్తుంది అండ్ బ్యాక్ సైడ్ నెక్ కి ఇలా ఫుల్ డిజైన్ వస్తుంది and front neck
front neck. Okay,
all over blouse ఇలా ఉంటుంది. మీకు బ్లౌజ్ కూడా ఎయిటీ సెంటీమీటర్స్ ఏమి ఉండదండి. ఇది వచ్చేసి వన్ మీటర్ క్లాత్ ఉంటుంది చూడండి.
ऊपर से निकलो। Okay okay
ఇది వచ్చేసి one metre cloth, one metre cloth and heavy design. ఇది కంప్యూటర్ వర్క్ కాబట్టి మా దగ్గర వచ్చేసి six hundred rupees only.
okay okay
బయట వచ్చేసి thirteen hundred rupees sale అవుతుంది.
yes yes yes
with మన శారీ బ్లౌజ్ ఇస్తేనే ఓన్లీ design వేయడానికి మాత్రమే థర్టీన్ హండ్రెడ్ తీసుకుంటారు.
okay okay
మేము with cloth and design provide చేస్తున్నాం only six hundred rupees.
six hundred rupees. Okay, దీంట్లో కలర్స్ కూడా మన దగ్గర ఏమైనా?
Yes, దీంట్లో కలర్స్ ఉంటాయి. ఈ బ్లౌజ్ పీస్ ఈ కలర్ ఉంటుంది. మీది ఏమన్నా శారీ మ్యాచింగ్ కలర్ కావాలంటే కూడా మేము కస్టమైజేషన్ అవైలబుల్ గా ఉంది మా దగ్గర.
Okay, nice.
దీంట్లోనే కలర్స్ ఇలా ఉంటుంది చూడండి. అది గ్రీన్ కలర్, ఇది pink colour.
Okay okay
Pink colour shade లో gold and white weaving, same design,
okay same దీంట్లో కూడా అలానే ఉంటుంది madam? Okay,
same cut work and design ఒకటి.
అంటే డిజైన్స్ ఏమన్నా డిఫరెంట్ డిఫరెంట్ ఏమన్నా?
ఎస్, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ కూడా దీంట్లో ఈ కంప్యూటర్ వర్క్ లో మా దగ్గర చాలా డిజైన్స్ ఉన్నాయి. ఒక డిజైన్ కాదు, చాలా డిజైన్స్ ఉన్నాయి.
ఓకే ఓకే
చూద్దాం, అది కూడా చూద్దాం. ఇలా ఇది కూడా ఒక డిజైన్ చూడండి, సింపుల్ డిజైన్, కాకపోతే హెవీ లుక్ ఇస్తుంది.
ఓకే
ఆల్ ఓవర్ బ్లౌజ్ ఇలా ఉంటుంది.
ఓకే
హ్యాండ్ కి వచ్చేసి ఇలా వస్తుంది.
ఎస్, ఇది
ఇది neck part,
neck back side madam ఇది.
back side neck.
Okay
Blouse మొత్తం వన్ మీటర్ క్లాత్ ఉంటుంది.
ఓకే
టూ హ్యాండ్స్ కి ఇలా వస్తాయి.
ఓకే ఎస్
ఫ్రంట్ నెక్ అలా వస్తుంది. దీంట్లో ఇదే డిజైన్ లో కలర్స్ కూడా అవైలబుల్ గా ఉన్నాయి. డిజైన్స్ ఇంకా చాలా వెరైటీస్, చాలా బ్లౌజెస్ మా దగ్గర అవైలబుల్ గా ఉన్నాయి.
ఓకే. దీని కాస్ట్ ఏముంది మేడం?
దీని కాస్ట్ కూడా సేమ్ సిక్స్ హండ్రెడ్
అంటే ఇక్కడ ఏమన్నా డిజైన్ బట్టి ఏమన్నా రేట్ ఏమన్నా చేంజ్ అవుతుందా?
ఆ ఉంటుంది. కాకపోతే కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చేసి మా దగ్గర ఓన్లీ సిక్స్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే.
ఓకే ఓకే
ఏ డిజైన్ అయినా తీసుకోండి, ఏ heavy are simple, simple గా అయితే ఉండదు మోస్ట్లీ.
okay
సింపుల్ గా ఉంటే ఒక ఫిఫ్టీ రూపీస్ అలా చేంజ్ ఉంటుంది.
okay change ఉంటుంది. ఆల్మోస్ట్ మీ దగ్గర మాత్రం ఒకటే రేటే ఉంటుంది.
సిక్స్ ఒకటే రేటు.
ఓకే మేడం,
కాస్ట్ కి మా కాస్ట్ కి కంపేర్ చేసుకోండి. బయట computer work heavy design eight same only thirteen hundred ఉంటుంది. డిజైన్ ని బట్టి కాస్ట్ ఉంటుంది.
కంప్యూటర్ వర్క్ లోని హెవీ వర్క్ లోని ఇది ఒక డిజైన్.
ఓకే
హ్యాండ్స్ మొత్తం ఇలా వస్తుంది, బ్యాక్ నెక్ మొత్తం ఇలా వస్తుంది.
ఎస్
ఇది ఒక డిజైన్, six hundred.
దీని కాస్ట్ కూడా six hundred rupees. Okay
ఇవి వచ్చేసి మొత్తం కంప్యూటర్ ఎంబ్రాయిడరీ వర్క్ బ్లౌజెస్. ఇప్పుడు వచ్చేసి మగ్గం బ్లౌజ్ చూద్దాం.
మగ్గం బ్లౌజెస్.
బ్లౌజ్ లో వచ్చేసి సింపుల్ వర్క్ నుంచి స్టార్ట్ చేద్దాము. ఇది వచ్చేసి మగ్గం blouse simple design.
Okay
Out line వచ్చేసి ఇట్లా పూసలతో, థ్రెడ్ అండ్ పూసలతో వస్తుంది. మొత్తం ఇక్కడ వచ్చేసి స్టోన్ వర్క్, థ్రెడ్ వర్క్, పూసలు అన్ని కలిసి వర్క్ చేసినట్టు చూడండి. హ్యాండ్ కి మొత్తానికి కవర్ అవుతుంది. మీకు ఒకవేళ ఫుల్ హ్యాండ్ అంటే ఫుల్ హ్యాండ్ స్టిచ్ చేసుకోవచ్చు, లేదా హాఫ్ హ్యాండ్ అంటే ఓన్లీ ఫ్లవర్ వర్క్ కూడా స్టిచ్ చేసుకోవచ్చు.
స్టిచ్ చేసుకోవచ్చు దీనికి.
ఇది వచ్చేసి హ్యాండ్,
ఓకే
బ్యాక్ సైడ్ ఇలా ఉంటుంది.
ఓకే
బ్యాక్ సైడ్ డిజైన్ ఇలా ఉంటుంది.
ఓకే
ఓన్లీ పూసలతోనే వస్తుంది. Front neck,
ఇది front neck. Okay
all over blouse ఇలా ఉంటుంది.
ఇది మగ్గం వర్క్ మేడం మొత్తం.
ఎస్, మగ్గం వర్క్.
ఓకే
ఇది వచ్చేసి మొత్తం మగ్గం work, one metre cloth, half పట్టు క్లాత్.
ఎస్ దీంట్లో కూడా different
Designs, models with customization కూడా అవైలబుల్ ఉంటుంది.
okay అవైలబుల్ ఉంది. The
మీకు శారీ కలరే కావాలి మ్యాచింగ్ అంటే కూడా మాకు కొద్దిగా మగ్గం వర్క్ కాబట్టి మాకు కొద్దిగా టైం పడుతుంది, ఒక టూ త్రీ డేస్.
టైం పడుతుంది. ఎస్ ఎస్ ఓకే దీని కాస్ట్ ఏముంది మేడం?
దీని cost only six fifty.
Six fifty rupees.
Yes,
అంటే కంప్యూటర్ డిజైన్ వచ్చేసి మనకు సిక్స్ హండ్రెడ్ అన్నారు, దానికి దీనికి ఫిఫ్టీ రూపీస్ మనకు డిఫరెంట్ ఉంటుంది, అంతే ఏం లేదు.
అవును, ఫిఫ్టీ రూపీస్ చేంజ్.
ఓకే అంటే మనకు మార్కెట్లో మగ్గం వర్క్ ఉంటుంది మేడం?
మార్కెట్ లో మగ్గం వర్క్ ఈ డిజైన్ వేస్తే థౌజండ్ రూపీస్ తీసుకుంటారు.
వావ్, మీ దగ్గర దాదాపు four hundred rupees difference.
only Single line వేస్తేనే సిక్స్ హండ్రెడ్ తీసుకుంటారు. మేము with border and flower design తోనే సిక్స్ ఫిఫ్టీ రేంజ్ కే ఇస్తున్నాం. బయట చాలా కాస్ట్ ఉంటుంది, ఇది ట్వెల్వ్ హండ్రెడ్ అబవ్ ఉంటుంది.
ఎస్ ఎందుకంటే ప్రజెంట్ ట్రెండ్ కదా మేడం ఈ మగ్గం వర్క్ అనేది, కంప్యూటరైజ్ అనేది చాలా ట్రెండింగ్ ఉంది,
ఎవ్రీ శారీకి ఎవ్రీ ఫంక్షన్ కి చాలా మంది వేర్ చేసేది మగ్గము, కంప్యూటర్. ఇప్పుడు ఈ మధ్య మరీ ఎక్కువ అయిపోయింది ట్రెండ్,
మరీ ఎక్కువైపోయింది, డిమాండ్ కూడా ఎక్కువైపోయింది.
ఎక్కువ.
ఈ వియర్ చేసే వాళ్ళకి, అంటే I mean ఎవరైతే డిజైన్ చేసే వాళ్ళు ఉన్నారో వాళ్ళు దాన్ని క్యాష్ చేసుకుంటున్నారు. సో మీకు తక్కువలోనే ఇక్కడ మనకి సిక్స్ ఫిఫ్టీకే మగ్గం వర్క్ అవైలబుల్ ఉంది.
మగ్గం వర్క్ అవైలబుల్ ఉంది.
ఓకే మేడం, దీంట్లో మన కలర్స్ ఏమైనా ఉన్నాయా మేడం మీ దగ్గర?
ఆ కలర్స్, డిజైన్స్, హెవీ డిజైన్స్ కూడా మా దగ్గర దీంట్లో అవైలబుల్ గా ఉన్నాయి.
Okay okay okay
designs చూద్దాము. ఇది వచ్చేసి మొత్తం హెవీ వర్క్ అండి.
ఓకే
చూద్దాము, మొత్తం హెవీ వర్క్.
ఇది హ్యాండ్ మేడం, ఇది ఓకే.
ఇది మొత్తం హ్యాండ్ కి వస్తుంది చూడండి. మొత్తం స్టోన్ పూసలు అంతా థ్రెడ్ మధ్యలో లీవ్స్ టైప్ వచ్చింది చూడండి. సర్కిల్స్ వచ్చి మళ్ళీ దీంట్లో వచ్చేసి మొత్తం లీవ్స్ టైప్ వచ్చింది. లీఫ్ లో కూడా మధ్యలో మళ్ళీ జరీతో జరీ థ్రెడ్ తో వీవ్ చేసినారు.
ఎస్,
ఇది వచ్చేసి మొత్తం హ్యాండ్.
ఒకసారి మొత్తం చూద్దాం.
ఇది వచ్చేసి back neck,
Back neck, okay nice.
heavy design. ఇది ఫ్రంట్ సైడ్,
ఫ్రంట్
ఫ్రంట్ ఇలా వస్తుంది. ఒక ఫ్లవర్ వచ్చి టూ సైడ్స్ లీవ్స్ వస్తాయి.
ఒకసారి మొత్తం చూద్దాము.
మొత్తం బ్లౌజ్ ఇలా ఉంటుంది. మీరు డౌట్ ఏం పడిన అవసరం లేదు, వన్ మీటర్ క్లాత్ ఉంటుంది ఖచ్చితంగా.
ఇది ఈ రెండు hands, back neck, front.
Back neck, front neck
Okay nice. ఈ సైజ్ ఎంత ఉంది మేడం? వన్ మీటరా?
one meter.
Okay okay. దీని కాస్ట్ ఏముంది మేడం?
దీని కాస్ట్ వచ్చేసి బయట మీకు త్రీ థౌజండ్ ఉంటుంది ఇది.
ఓకే ఓకే
ఓన్లీ మా దగ్గర వచ్చేసి ఓన్లీ ఫిఫ్టీన్ హండ్రెడ్ మాత్రమే.
ఫిఫ్టీన్ హండ్రెడ్కి మగ్గం వర్క్, హెవీ వర్క్ అయితే.
Heavy work only fifteen hundred.
Okay madam. Yes
ఈ డిజైన్, ఈ డిజైన్ లోనే ఇంకో మోడల్ ఇలా పూసలతో హైలైట్ చేస్తున్నారు.
ఓకే.
ఇప్పుడు ఇది కొత్తగా ట్రెండింగ్ గా వచ్చింది మళ్ళీ. ఇప్పుడు పూసలతో లట్కన్స్ అంటారు మామూలుగా, ఇలా కింద వేలాడి ఉంటాయి అన్నమాట బీడ్స్ తో, పూసలతో ఇలా మొత్తం డిజైన్ ని హైలైట్ చేస్తారు చూడండి.
ఎస్,
డిజైన్ ఇంత హైలైట్ గా కనిపిస్తుంది, వేర్ చేస్తే ఇంకా బాగుంటుంది.
చాలా బాగుంటుంది. ఎస్
డిఫరెంట్ డిఫరెంట్ బ్లౌజ్ కి ఈ థ్రెడ్ వీవింగ్ కి శారీ కలర్ కూడా మీరు మ్యాచ్ చేసుకొని కూడా ఈ బ్లౌజ్ పర్చేస్ చేసుకోవచ్చు. మొత్తం పూసలు చూడండి, పూసలు అండ్ గోల్డ్ పూసలు, థ్రెడ్ వీవింగ్ మొత్తం ఇలా హైలైట్ అవుతుంది.
ఎస్ ఓకే.
ఇది మొత్తం హ్యాండ్ కి వస్తుంది.
ఇది ఒకసారి లోపల చూద్దాం. ఓ నైస్.
ఇది వచ్చేసి టూ హ్యాండ్స్ కి ఇలా వస్తుంది, back neck, front neck
okay okay. ఇంకా స్పెషాలిటీ ఏమిటంటే ఇవి కదా మేడం, ఇవి పూసలు.
పూసలు.
ఎస్. దీని కాస్ట్ ఏముంది మేడం?
దీని cost same fifteen hundred.
Fifteen hundred. అంటే ఇక్కడ కొద్దిగా మగ్గం వర్క్ లో మాత్రం ఆ డి వర్క్ ని బట్టి వర్క్ ని బట్టి రేట్ చేంజ్ అవుతా ఉంటుంది.
Design ని బట్టి రేట్.
అది కూడా చాలా లెస్ అమౌంట్ లో. ఓకే, ఇది ఫిఫ్టీన్ హండ్రెడ్ రూపీస్ అయితే మీ దగ్గర అవైలబుల్ లో ఉంది. బయట అయితే మనకి త్రీ థౌసండ్ టూ ఫైవ్ అలా ఎలా అంటే అలా. ఓకే వ్యూవర్స్.
ఇది వచ్చేసి ఇంకో టైప్ ఆఫ్ మగ్గం వర్క్.
ఓకే
దీంట్లో వచ్చేసి అంతా కట్ పూస ఉంటుంది, కట్ పూస అండ్ మోనాలిసా బీడ్స్ అంటారు వీటిని.
ఓకే
ఇది వచ్చేసి మొత్తం ఇక్కడ థ్రెడ్ ఏమి ఉండదు, ఓన్లీ పూసతోనే స్టిచ్ చేస్తారు.
ఓకే ఓకే ఓకే.
మధ్యలో వచ్చేసి వైట్ పూస, ఇది వచ్చేసి కట్ దానా వర్క్, వీటితో స్టిచ్ చేస్తారు.
ఇది ఏ ఏ పార్ట్ ఇది?
ఇది వచ్చేసి hand, ఇది మొత్తం హ్యాండ్ కి వస్తుంది.
Hand. Yes yes okay ఓకే
ఇట్లా పైన చిన్న చిన్న లీవ్స్ తో చేస్తారు, కింద ఫ్లవర్స్ అండ్ ఇలా కట్ వర్క్ ఇచ్చి దానికి బీడ్స్ తో హైలైట్ చేస్తారు.
ఓకే
ఇది బ్లౌజ్ మొత్తం చూద్దాం ఒకసారి.
ఎస్.
ఇది బ్యాక్ నెక్ అలా ఉంటుంది, ఫుల్ హెవీ వర్క్ ఉంటుంది.
ఇది బ్యాక్ నెక్ ఇది.
Yes, front neck,
Okay, front neck, అవి టూ హ్యాండ్స్.
టూ హ్యాండ్స్.
ఇది కొంచెం సింపుల్ వర్క్ ఉంది మేడం ఇది.
కొద్దిగా సింపుల్ ఉండొచ్చు, కాకపోతే ఈ బీడ్స్ ఈ పూసలకి కాస్ట్ ఎక్కువ పడుతుంది కాబట్టి దీని కాస్ట్ వచ్చేసి only eleven hundred rupees.
Okay ఓకే eleven hundred rupees. Okay okay
Next వచ్చేసి మగ్గం వర్క్ లోని ఇంకా సింపుల్ డిజైన్.
simple work. Okay
ఇది చూడండి, కట్ వర్క్ వస్తుంది అండ్ థ్రెడ్ తో ఇట్లా లీవ్స్ వస్తాయి అండ్ ఫ్లవర్, ఫ్లవర్ కి ఇట్లా పూసలతో హైలైట్ చేసినారు, మధ్యలో పూసలు.
highlight చేసిన. ఎస్
ఇక్కడ వచ్చేసి ఈ థ్రెడ్ వీవింగ్, జరీ వీవింగ్, ఇది కూడా మామూలు వైట్ థ్రెడ్ అట్లా కాదు, జరీతో.
ఎస్
దీంతో ఇది వచ్చేసి మొత్తం హ్యాండ్,
ఓకే, ఒకసారి లోపల చూద్దాం.
ఇది వచ్చేసి బ్యాక్ నెక్, అది ఫ్రంట్ నెక్, ఇవి వచ్చేసి టూ హ్యాండ్స్.
ఓకే నైస్, టూ హ్యాండ్స్. మొత్తం చూపించండి ఒకసారి. దీని కాస్ట్ ఏముంది మేడం?
దీని cost nine hundred
Nine hundred rupees. Yes, ఇక్కడ డిజైన్ బట్టి మనకు వర్క్ ని బట్టి రేట్ అంటూ మనకు డిఫరెంట్ చేంజ్ అవుతుంది.
cost
అంటే ఓన్లీ మగ్గం వర్క్ లో మాత్రమే, మనకు కంప్యూటర్ వర్క్ లో అయితే ఫిక్స్డ్ రేట్ ఉంది six hundred rupees.
six hundred.
Yes, మనకు ఎలాంటి అంటే హెవీగా అంటే హెవీ ఉంది, మీకు simple అంటే సింపుల్ ఉంది, మీడియం అంటే మీడియం ఉంది.
Simple medium.
Yes yes.